అంటే నేనేం చెప్తున్నానంటే, శత్రువు మనల్ని పడగొట్టడానికి వాడేసే ప్లాన్స్ చిన్నవి. ఏమండి, వాడేసే ప్లాన్లు ఎలాంటి చిన్నవి, కానీ పడగొట్టేది మాత్రం పెద్దగా పెద్దగా. దేవుడు ఒక వ్యక్తిని గొప్ప చేయబోతున్నాడండి. ఆమేన్. ఆ వ్యక్తిని గొప్ప చేయాలి. నీ జీవితంలో నువ్వు గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను గొప్ప చేయబోతున్నాడు. ఆమేన్ అలా ఎవరు కూడా. దేవుడు నిన్ను గొప్ప చేయాలనుకుంటున్నాడు. నిన్ను గొప్ప చేయాలనుకుంటున్నప్పుడు వాగ్దానం నీ పట్ల నెరవేర్చబడాలన్నా, అద్భుతం నీ జీవితంలో జరగాలన్నా ఒకటి గమనించు, దేవుడితో ఉన్న బంధాన్ని తెంచుకోమాకు. పాడైపోతున్నావు. దేవుడితో బంధం ఉంటే, పరిశుద్ధాత్మ నడిపింపు ఉంటే, పరిశుద్ధాత్మతో కలిసి మనం ముందుకు అడుగులు వేయగలిగితే ఎవ్వడు మనల్ని తాకలేడు. ఎవరు ఆమేనల్లా గట్టి చెప్పండి. పరిశుద్ధాత్ముడు మనతో ఉంటే, పరిశుద్ధాత్మ నడిపింపులో నిలబడితే 100 కుక్కలు అరవనే. ఎన్ని కుక్కలు అరవనే. పక్కన దారిన నడుచుకుంటూ వెళ్ళిపో, నడుచుకుంటూ వెళ్ళిపో. ఏ కుక్క నిన్ను దాకనీయడు దేవుడు. హల్లెలూయా. తాకదండి, తాకదంతే. ఎందుకనంటే మనతో ఉన్నవాడు కొదమ సింహమై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన జీవం కలిగిన దేవుడు. నేను అంటున్నాను, పరిశుద్ధాత్ముడు మనతో నడిస్తే ప్రతి చీకటిని జయించవచ్చండి. చెప్పండి గట్టిగా. పరిశుద్ధాత్మ బలం మనకు అవసరం. పరిశుద్ధాత్ముడే మనకు అవసరం. ఎవరికి పరిశుద్ధాత్ముడు సహాయం చేస్తాడయ్యా? ఎవరికి పరిశుద్ధాత్ముడు సహాయం చేస్తాడనంటే చూడండి, ఎవరు దేవునితో ఆనుకొని ఉంటారో, ఎవరు దేవుని చేత నడిపించబడుతుంటారో, ఎవరు పరిశుద్ధాత్మకు విలువిస్తారో, ఎవరు పరిశుద్ధాత్మను పట్టించుకుంటారో వారినే దేవుడు పట్టించుకుంటాడు. కొట్టండి చప్పట్ల దేవునికి. హల్లెలూయా. నేను మొన్న ఒక మాట చెప్పాను, ఈ శరీరానికి నువ్వు ఎంత పట్టించుకుంటావో, ఈ శరీరాన్ని ఎంత పట్టించుకుంటావో అంత అందంగా కనపడతావు. అవునా కాదండి? ఫేస్కి క్రీములు, 10 రూపాయల క్రీమ్ ఉంది, 20 రూపాయల క్రీమ్ ఉంది, 50 రూపీస్ అండ్ 50 రూపాయల క్రీములు ఉన్నాయి, 100 రూపీస్ 100 రూపాయల క్రీములు ఉన్నాయి, 1000 రూపాయలు ఉన్నాయి, 1,00,000 రూపాయలు కూడా ఉన్నాయి, ఇంకా మించినవి కూడా ఉన్నాయి. అవి ఫేస్కి ఇస్తే ఎంత గ్లోగా, ఎంత నల్లోళ్ళైనా తెల్లగా కనపడతారు, తెల్లగా కనపడతారు. చూడండి, రోజుకి ఒక వ్యక్తి ఒక్కసారి స్నానం చేస్తాడు, కొందరు వ్యక్తులైతే 2 సార్లు చేస్తారు, ఇంకొంతమంది అయితే 3 సార్లు చేస్తారు, ఇంకా కొంతమంది అయితే కుదిరినప్పుడల్లా చేస్తుంటారు. ఇంకొంతమంది అయితే కొన్ని జాబులు ఏమండి జాబ్స్ చేస్తారు. ఇనుము వస్తువులు ఉన్నాయి కదా, ఇనుములు రావడానికి పెద్ద పెద్ద వాటిలో పనులు చేసే వాళ్ళకి ఏంటంటే 24 గంటలు పని చేసే వాళ్ళకి నీళ్ళు పోస్తూనే ఉండాలి. వాళ్ళు ఆ వేడి అది వస్తూనే ఉంటుంది, రాడ్ వస్తూనే ఉంటుంది. దాన్ని ఇట్లా పెట్టి ఇసిరేయాలి. ఒక్కొక్క రాడ్ని ఆ పట్టకర్రలతో పట్టుకొని ఇసిరేయాలి ఇట్లా. అవి వేడిగా ఎర్ర గాలుకుంటూ ఉంటాయి, అవన్నీ లాగుతూ ఉండాలి. వీడి మీద నీళ్ళు పోస్తూనే ఉంటారు. దానికి అదే జాబు, నీళ్ళు పోయటం పైకి పట్టుకొని, లేకపోతే చచ్చిపోతారు. 24 గంటలు అందులో పనిచేసే వాళ్ళకి నీళ్ళు పోస్తూనే ఉండాలి. మీ దగ్గరికి ఈరోజు సోవల ఏంటి భీములు పోస్తున్నారా? పోస్తున్నావు. ఆ సోవలు ఏడ నుంచి వచ్చినా తెలుసుకో ఫస్ట్. <laughs> ఎంత కష్టమో తెలుసా అయ్యి. ఆ పనికి వాళ్ళే, మనం ఎవరం చేయలేం. చూడండి, ఈ శరీరాన్ని నువ్వు ఎంతగా డెకరేట్ చేస్తావో ఇదంతా అందరికి ఆకర్షణీయంగా కనపడిద్ది. అవునా కాదండి? మంచి పట్టు చీర కట్టుకునే దేనికి? అందంగా కనపడాలని. ఎందుకు ఎంత డెకరేట్, ఎందుకు ఇదంతా అంటే చూపించాలి. నువ్వు ఎంత డెకరేషన్ చేసుకుంటావో, అన్నిటికి డెకరేషన్ చేసినట్టు నిన్ను ఎట్లా డెకరేషన్ చేసుకుంటావో, ఈ డెకరేషన్ అంతా దేనికంటే చూపించడానికి. నేను అదే చెప్తున్నాను, నీలో ఉన్న పరిశుద్ధాత్మను నువ్వు డెకరేట్ చేస్తే, లేకపోతే ఆత్మను డెకరేట్ చేస్తే నిన్ను గొప్ప చేయటం మొదలు పెడతాడండి దేవుడు. అందరు కొట్టండి గట్టిగా చప్పట్లో. గమనించండి, పరిశుద్ధాత్మను నువ్వెంత పట్టించుకుంటావో, పరిశుద్ధాత్మ నువ్వెంత పట్టించుకుంటావో నిన్నంతగా పట్టించుకుంటాడు. ఆమేన్. నువ్వు శరీరాన్ని పట్టించుకుంటే ఇది నీకు అందంగా చూపించింది, కానీ పరిశుద్ధాత్మను నువ్వు పట్టించుకో. పరిశుద్ధాత్మునికి ఆకలేస్తుంది. పరిశుద్ధాత్ముడు కూడా బ్యూటీ లేకపోతే హ్యాండ్సమ్ రెండు కలుపుకోవచ్చు. ఆయన పరిశుద్ధాత్ముడు కూడా అందంగా కనబడాలంటే ఆయనకున్న ఒకే ఒక్క అందం పరిశుద్ధత. ఆమేన్. ఆయన దగ్గర ఉన్న అందం ఏంటంటే పరిశుద్ధత. ఆ పరిశుద్ధత మనకి కావాలి. ఆయన మనలో ఉన్నాడు. మనకి పరిశుద్ధత కావాలంటే వాక్యం పట్టుకోవాలి, ప్రార్థన పట్టుకోవాలి. ఆమేన్. ఇది ఎప్పుడైతే మనం చేస్తామో ఆటోమేటిక్గా పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడంటే నిన్ను గొప్ప చేయటం మొదలు పెడతాడండి. హల్లెలూయా. రూత్ అండి 3:10.
అతడు నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు.
నా కుమారి,
కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవ్వనస్తులను నీవు వెంబడింపక ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే
కొద్దివారినే కానీ గొప్పవారినే కానీ ఇదిగో అంతకు ముందున్న ప్రవర్తన కంటే వెలుపటి ఇప్పుడున్న సత్ప్రవర్తన అధికంగా ఉందని చెప్పినాడంటే కొట్టండి ఒకసారి చప్పట్ల దేవునికి.
వెలుపటి
హల్లెలూయా. ఏంటి? మునుపటి సత్ప్రవర్తన కంటే, మునుపటి సత్ప్రవర్తన కంటే ఇప్పుడున్న ప్రవర్తన అధికమయ్యింది. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఎలా అధికమైందండి? అక్కడే చెప్తున్నాడుగా, మంచోడో చెడ్డోడో గొప్పోడో లేనోడో యవనస్తులు నువ్వు వెంబడింపక అంటే యవనస్తులు ఏ విధంగా నడుస్తున్నారో ఆ విధంగా నడవక. మీరు అంటుంటారుగా, నీకు ఎంత బుద్ధి వచ్చింది కానీ, ఎంత వయసు వచ్చింది కానీ వివరం రాలా, సవరం పోతుంది కానీ వివరం రావట్లా. అంటే ఎంటకలు వెళ్ళిపోతున్నాయి కానీ ఊడిపోతున్నాయి కానీ బుద్ధి రావట్లా అని అంట. మీరు, నేనంట్లా, మీరనే మాటలే అంటుంటారు కదా. అరే ఎట్లా ఎట్లా ఎట్లయితే ఎట్లా అని మనం చెప్తూ ఉంటాం. చూడండి, ఈ అమ్మాయికి ఆల్రెడీ మ్యారేజ్ అయ్యింది. అయిందా అవ్వలేదండి? రూతుకి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, భర్త చనిపోయాడు. ఇప్పుడు ఆయన చెప్తున్నాడు, యవనస్తులు నువ్వు వెంబడించక, అనగా వాళ్ళ ప్రవర్తన నువ్వు వెంబడించక నువ్వు ఎవరిని వెంబడిస్తున్నావు అనంటే, ఎప్పుడైతే నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనమని బయలుదేరావు చూసావా, నువ్వు దేవుణ్ణి ఫాలో చేస్తున్నావు. హల్లెలూయా. నువ్వు మనుషుల్ని ఫాలో చేయట్లా. నువ్వు ఎవరిని ఫాలో చేస్తున్నావు అండి? ఈరోజు మనం అడిగితే అనేకులు చెప్తారు, నువ్వు దేన్ని ఫాలో అవుతున్నావు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తారు. ఏమండి,
న్యూ ట్రెండ్.
న్యూ ట్రెండ్ ఏది వస్తే దాని వెనక పోవటమే, వెళ్ళటమే. ఆ ట్రెండ్ జుట్టుకే కానీ, గడ్డానికే కానీ, బట్టలకే కానీ, ఇంకేమన్నా ఉన్నాయా? అన్నీ అన్నీ. ఒక ఆవిడైతే మొన్న ఇక్కడి నుంచి పాపిడి తీసింది ఇట్లా. ఏమండి, ఎవరైనా స్టైల్ తీస్తారు కదా, ఏంటో ఇట్లా తీసింది ఆవిడ. బాగానే ఉంది చూడటానికిలే కానీ ఇలా తీసింది కొత్తగా కొత్తగా. ఇదంతా కొప్పు పెట్టి, ఇంకొక ఆవిడ కొప్పు పెట్టి ఆ చివరిది, చివరి పిలక ఉంటుంది కదా, అగో ఏడబెట్టింది. ఏంటో కొత్త కొత్త స్టైల్స్. చూడండి, ఎవరిని మనం ఫాలో చేస్తున్నాము అని అంటే మనకు నచ్చిన వాటిని ఫాలో చేస్తున్నాం. కానీ నేను చెప్తున్నానండి, రూతు ఎవరిని పడితే వాళ్ళని ఫాలో చేయలేదండి. తన ప్రవర్తన సరిగ్గా ఉండటానికి కారణం, తన జీవితం కరెక్ట్గా ఉండటానికి కారణం, ఆవిడ ఫాలో చేసింది ఎవరంటే తన అత్త ఎవరినైతే ఫాలో చేస్తుందో ఈ అమ్మాయి కూడా వాళ్ళని ఫాలో చేస్తుంది. హల్లెలూయా. అత్త నువ్వు ఎవరిని ఫాలో చేస్తున్నావు అంటే అత్త చెప్తుంది, నేను నమ్ముకున్న దేవుణ్ణే ఫాలో చేస్తున్నా. నేను నష్టపోయా, నేను పాడైపోయా, నా జీవితం పాడైపోయింది, యెరూషలేములో ఉండకోకుండా అనవసరంగా మోయాబులోకి వెళ్ళిపోయా, కానీ అయినా నష్టపోయా. కానీ నా జీవితానికి మరలా వెలుగులతో నింపగలిగిన దేవుడు ఒకే ఒక్క దేవుడు. ఆయన యొద్దకే నేను తిరిగి వచ్చాను మరలా. హల్లెలూయా. ఆయన దగ్గరికే నేను మరలా వచ్చా. ఎందుకంటే ఆయన ఆలోచన అయితేనే నా జీవితం కట్టబడిద్ది, ఆయన తలంపు అయితేనే నా జీవితం కట్టబడిద్ది, మరలా నా కుటుంబం కట్టబడిద్ది. ఇప్పుడు చూడండి, మీరు గమనించండి, దేవుడు ఒక వ్యక్తిని ఎలా గొప్ప చేస్తాడో చూడండి. అత్త ఏం చెప్పిందంటే, అమ్మా మనకంటే తిండి తినటానికి ఆహారం లేదు, మనం కొత్తగా వచ్చాం ఇప్పుడు ఇక్కడికి, ఇప్పుడు మనకు భోజనం లేదు. అయితే నువ్వేం చేయాలంటే, పొలంలో అందరూ పంటలు కోస్తున్నారు. ఏం కోస్తున్నారు? పంటలు కోస్తున్నారు. నువ్వు వెళ్ళి పరిగెరుకొని రా అమ్మా అని చెప్పింది. ఏం చెప్పిందంటే, వెళ్ళి అక్కడికి వెళ్ళగానే ఒక 400 మంది పరిగెరుకుంటున్నారు, 400 మంది పంట కోస్తున్నారండి. పంట కోస్తూ ఉంటే వెనక నించొని ఆ ఒడిగట్టుకొని ఆ పరిగేరుకుంటూ లోపలేసుకుంటుంది, పరిగేరుకుంటూ లోనగా వేసుకుంటుంది. అప్పటికి యవనస్తులు కామెంట్ చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉంటారు. ఆడవాళ్ళని చూస్తే కామెంట్స్ వస్తాయి, చేస్తున్నారు. ఈ కామెంట్ చేస్తున్న క్రమంలో అవన్నీ పట్టించుకోకుండా ఆవిడ ఏరుకుంటూ లోపలేసుకుంటుంది, ఏరుకుంటూ. ఎంతమంది వెనక? ఎంతమంది వెనక? ఆ పొలంలో ఉండి 400 మంది వెనక నిలబడి పరిగేరుకుంటుంది. ఎవరిని స్తుతిస్తున్నావు నీవు ఒంటరిగా ఉండనంటే, నేను దేవుని స్తుతించుకుంటున్నా. ఆమేన్. ఈరోజు నాకు ఆవిడ ఉద్దేశం ఏంటి? నాకు పరిగె కావాలి. ఆవిడ ఆలోచన ఏంటి? నాకు పరిగె కావాలి. ఇదే. ఎవరినో ఫాలో చేయటం కాదు. 400 మంది వెనకుందగా, మరి వాళ్ళని ఫాలో చేస్తుందా? ఎవరిని ఫాలో చేస్తుంది? దేవుడు ఫాలో చేస్తుంది. పరిగేరుకుంటుంది. సరే, ఇంతలో బోయాజు అక్కడికి రానే వచ్చాడండి. బోయాజు వచ్చాడు. బోయాజు వచ్చి, ఎవరమ్మా ఎవరమ్మా అని అంటే, నీ దాసురాలైన నేను ఫలానా ఫలానా వ్యక్తి నయోమి యొక్క కోడల్ని, కానీ ఇప్పటి నుంచి నయోమి నాకు అత్తగా లేదు, అమ్మగా ఉంది అని చెప్పేసి చెప్పింది. అయితే అప్పుడు యవనస్తులు చెప్తున్నాడు, రే ఎవడు ఈ అమ్మాయి జోలికి వెళ్ళకండి, ఈ అమ్మాయి దేవుని చేత ఆశీర్వదించబడిన వ్యక్తి, ఎవరు టచ్ చేయొద్దు అని అన్నాడు. ఈవిడ ఏరుకుంటుందండి, ఏరుకుంటా ఉంది, ఏరుకుంటా ఉంది, వెళ్ళిపోయింది. అవన్నీ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు నయోమి చెప్తుంది, ఇంత పంట ఇంతలోకి ఎలా దొరికింది అమ్మా అని అంటే, అప్పుడు చెప్తుంది, ఫలానా బోయాజ్ అనే వ్యక్తి పంటంతా ఏరుకోమ్మా, ఇంకా ఉందో తీసుకొని ఎక్స్ట్రా ఇచ్చి పంపించాడమ్మా, నీకు కూడా ఇవ్వమని చెప్పాడమ్మా అని చెప్తే, అప్పుడు వెంటనే ఆవిడ చెప్తుంది, రాత్రికాలం అందు నువ్వు వెళ్ళి నువ్వేం చేయొద్దు, నువ్వేం చేయొద్దు, ఆయన నిద్రపోతుంటాడు, వెళ్ళి కాళ్ళ దగ్గర పడుకొని అలా ఉండు, అలా ఉండు అని చెప్పింది. ఈ అమ్మాయి వెళ్ళి ఆ కాళ్ళ దగ్గర అలా పడుకుందండి.
అలా పడుకుంది. ఉలిక్కిపడి లేచాడట మధ్యరాత్రి. లెగిస్తే కాళ్ళ దగ్గర ఒక అమ్మాయి పడుకుని ఉంది. ఎవరమ్మా నీవు అని అంటే అప్పుడు రూతు చెప్తుంది, అయ్యా నీ దాసురాలైన రూతుని, ఇదిగో మీ ఆచార ప్రకారం నేను పడుకున్నాను, నా మీద నీ పైట కప్పు అనంది. అంటే దానికి అర్థం ఏంటంటే, నేను భర్త లేని దాన్ని, లేకపోతే నేను వివాహం లేక ఒంటరిగా ఉన్నా. మీ ఆచారం ఏంటంటే పైట తీసి, అంటే మీ పైట తీసి ఇలా కప్పితే వివాహం జరిగినట్టు కదా. నేను నిన్ను బలవంతం ఏమీ చేయట్లేదు, నీ కాళ్ళ దగ్గర పడి ఉన్నా అని అట్లా పడి ఉన్నా. అయితే నువ్వేం చేస్తావనంటే నీ పైట కప్పు అంటే ఆయన ఏమన్నాడు తెలుసా? ఇలా కాదు, దేవుని చిత్తం ఒకటి ఉంది. ఏంటండి ఎవరికి వాళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారో చూడండి ఇద్దరు. నేను పైట కప్పనులే కానీ రేపొద్దున దేవుని చిత్తం ఏముందో తెలుసుకొని ఆ పెద్దల ముందు నిలబడి, మన వాళ్ళ ముందు నిలబడి అప్పుడు మాట్లాడుకుందాం అని అన్నారు. చూడండి అయిపోయింది, మాట్లాడుకున్నారు. నేనే చేసుకుంటా అన్నాడు. హల్లెలూయా, నేనే చేసుకుంటా అన్నాడు. ఈ ప్లాన్ అంతా ఎవరి మీద ఆధారపడి ఉందంటే రూతు దేవుని మీద ఆధారపడి ఉంది. హల్లెలూయా. ఎవరి మీద? దేవుని మీద ఆధారపడి ఉంది. చూడండి, వివాహం అయిపోయింది. ఏ 400 మంది పొలంలో ఉన్నారో ఆ 400 మంది ముందు నిలబడి యజమానురాలైపోయిందండి. హల్లెలూయా. ఏమైంది? అంతకు ముందేమో పొలంలో వెనక నిలబడి 400 మంది వెనక నిలబడి పరిగేరుకుంటున్న అమ్మాయి 400 మంది ముందు నిలబడి యజమానురాలు అయిపోయిందండి. పొలానికి యజమానురాలు చేసి పడేశాడు దేవుడు. గొప్ప చేయటం అంటే ఇది. చెప్తున్నాను కదా, పడిపోవటానికి అవకాశాలు ఉన్నాయి. బెడ్ మంచం దగ్గరకు వచ్చి కాళ్ళ దగ్గర పడుకుందే పడిపోవటానికి అవకాశం ఉంది. త్వరగా ఏం చేసినా ఓకే, అయ్యా నీ ఇష్టం, నీ ఇష్టం అని చెప్పేసింది అమ్మాయి. అవకాశం ఉంది. కానీ బోయాజు దేవుని చిత్తానికి పరిశుద్ధాత్మ ఆలోచనకు అప్పచెప్పాడండి. ఆమేన్. ఈ విధంగా మనం అప్పు చెప్పకపోతే నష్టపోతాం, నష్టపోతామండి. బైబిల్లో కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి. అగ్ని తీసుకొని నిప్పుల మీద నడిస్తే కాళ్ళు కలమకుంటాయండి. చెప్పాలి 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 అందరూ. నిప్పుల మీద మనం ఒకవేళ నడిచామనుకో, ఏ నాకు కాలం అంటావా, కాలితే లేదా? ఒళ్ళో నిప్పులు వేసుకుంటే కాలిద్దా కాలదా? కాళ్ళు ఏమన్నా చెప్పండి, రేపు పొద్దున పేపర్లు వేపిద్దాం, లేకపోతే నడిపేద్దాం. కాలిద్దా కాలదా? కాలుతుంది. అట్లాగే అనవసరమైన థింగ్స్, అనవసరమైన ఆలోచనలు, అనవసరమైన వాటికి చోటిస్తే గుర్తుపెట్టుకో, ఖచ్చితంగా కాళ్ళు కాలతాయి, ఒడి కాలిద్ది. అంటే మనిషే కాలిపోతాడు. ఆ తర్వాత భర్తకు వచ్చే రౌద్రం కానీ, భార్యకు వచ్చే రౌద్రం కానీ, పిల్లలకు వచ్చే రౌద్రం కానీ నువ్వు తట్టుకోలేవు. తట్టుకో. బైబిల్ చెబుతుంది అదే మాట.
అదే మాట బైబిల్ చెబుతుంది. దేవునికి వచ్చే రౌద్రాన్ని కూడా తట్టుకోలేం మనం. నిజం. చెవి గలవాడు ఆత్మ చెప్పు సంగతులు అర్థం చేసుకొనుగాక. చెప్పండి. కాబట్టి చూడండి, తప్పక దేవుడు నిన్ను గొప్ప చేస్తాడు. అపవాది ఆలోచనకు చోటిచ్చేసి ఎక్కడో ఉన్నతమైన స్థాయి నుంచి కింద పడొద్దు. పరిశుద్ధాత్మ ఆలోచన తీసుకోండి. ప్రభు పాదాల చెంతకు వెళ్దాం. మనమందరం ప్రభు చెంత ఆ పాదాల చెంతకు వెళితే దేవుని ప్లాన్స్ ఏంటో మనకు అర్థమైంది, దేవుని ఆలోచన ఏంటో మనకు అర్థమైంది. అప్పుడు మనం ఏది చేయాలన్నా ఒక ఉన్నతమైన శిఖరాల మీద అడుగులు, ఉన్నతమైన ఆలోచన, ఉన్నతమైన తలంపుగా ఉంటుంది. నీ యొక్క ఆలోచన ప్రభావంగా ఉంటుంది, ప్రభావితంగా ఉంటుంది. నువ్వు మాట్లాడితే ఒక ప్రశ్న అయిపోద్ది, నువ్వు మాట్లాడితే ఒక జవాబు అయిపోద్ది. అట్లా రావాలి. నువ్వు మాట్లాడితే ఎవరికి అర్థం కానట్టు ఉండకూడదు. కాబట్టి గమనించండి, దేవుడు నిన్ను గొప్ప చేయాలనుకుంటున్నాడు. నువ్వే రాంగ్ డిసిషన్ తీసుకుంటున్నావు. అది అర్థం చేసుకొని దేవుని కోసం నువ్వు నిలబడగలిగితే దేవుడు తప్పక గొప్ప చేస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. అందరూ.